హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel అండి, vasu Teluginti ammayi. మేమైతే ఈరోజు శ్రీ మద్దులేటి లక్ష్మి నరసింహ స్వామి దేవ దేవస్థానానికి అయితే వచ్చాము. ఒకసారి మీరు కూడా చూస్తారనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే తీశాను. ఒకసారి స్వామివారిని బాగా దర్శనం చేసుకోండి. ఎప్పుడైనా నంద్యాలకు వచ్చినప్పుడు స్వామివారి కోసం దర్శనం కోసం రండి ఇక్కడికి. నంద్యాల పట్టణంలో తెలుగుపేటలో వెలిచినటువంటి లక్ష్మీ నరసింహ స్వామి దేవాలయ చరిత్ర. ఈ ఆలయము సుమారు ముప్పై సంవత్సరాల కాలము అయినది ప్రతిష్ట గావించి. ఈ ఆలయము ఈర్ల వంశస్థులు అయిన మద్దిలేటి రిటైర్డ్ టీచర్ ఆయన కుమారుడు హరినాథ్ బాబు వారి సొంత స్థలములో ఈ ఆలయము నిర్మించడం జరిగినది. ఈ ఆలయంలో విశేష పర్వదినాలలో పూజా కార్యక్రమాలు, హోమాలు విశేషంగా జరపబడతాయి. దసరా నవరాత్రులు అత్యంత విశేషంగా జరపబడతాయి. అలాగే ధనుర్మాసము మొత్తము పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. అలాగే ప్రతి సంవత్సరము వైశాఖ మాసంలో నృసింహ జయంతి సందర్భంగా ఆలయంలో శ్రీ శ్రీదేవి శ్రీ భూదేవి సమేత గణమద్దులేటి లక్ష్మీ నరసింహ స్వామి వారికి విశేష కళ్యాణం జరిగి నిర్వహించడం జరుగుతుంది. మేమైతే ఇక్కడికి ఇరుముడి కట్టుకోవడానికి అయితే వచ్చామండి గుడికి. మా హస్బెండ్ స్వామి మాల వేశారు, నరసింహస్వామి మాల. ఇక్కడికి ఇరుముడి కట్టుకోవడానికని వచ్చి ఇంకా ఈ వీడియో అనేది తీశాను. చాలా బాగుందండి గుడి అయితే, పాతది కదా, పాతకాలంది, ముప్పై సంవత్సరాలు అయింది ఇక్కడ గుడి గుడి నిర్వహించి. మేము ఇంకా అందుకోసమని వీడియో తీసి పెట్టాను. చూడండి ఎంత బాగుందో కదా గుడి. ఒకసారి స్వామివారిని కూడా మీరు దర్శనం చేసుకోండి ఇక్కడికి వచ్చినప్పుడు, నంద్యాలకు వచ్చినప్పుడు అయితే కూడా. పక్కన అమ్మవారు కూడా ఉన్నారు. చాలా బాగుందండి గుడి అయితే. ఈ వీడియో అంతా మొత్తం చూడండి, ఒకసారి నచ్చితే కూడా లైక్ కూడా చేయండి. అలాగే మన ఛానల్ vasu Teluginti ammayi channel subscribe కూడా చేసుకోండి. ఒక చిన్న ఎలా ఉంది అనేది కూడా, పురాతన గుడి అంటే మనకు చాలా ఇష్టం అండి, చాలా బాగుంటాయి. మీకు ఎలా ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. అలాగే ఒక పది మందికి షేర్ చేశారంటే కనీసం ఇక్కడ గుడికి వచ్చి చూసుకొని వెళ్తారండి ఎలా ఉంది అనేది అనేది కూడా. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ మరొక వీడియోతో అనేది నేను మీ ముందుకు తీసుకొని వస్తాను. ఓకే అండి, అందరికీ బాయ్ అండి, అందరికీ బాయ్. మళ్ళీ మరొక వీడియోతో మన నంద్యాల ఏమేమి గుళ్ళు ఉన్నాయి అనేది కూడా నేను అన్ని వీడియోలలో మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్ అండి. Thank you so much అండి లాస్ట్ వరకు వీడియో చూసినందుకు కూడా. ఓకే బాయ్ అండి.
ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఓకే, thank you, bye అండి అందరికీ.